Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. I లవ్ యు హామేషా పార్ట్ సెవెంటీన్. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదామా? డబల్ షాక్లో ఉన్న సిరి ఎందుకు నవ్వాడు దేవ్ అంటూ ఆలోచిస్తుంది. నేహ చెప్పింది వినసాగింది. మళ్ళీ ఫ్లాష్ బ్యాక్లోకి నవ్వుతూ తనని పైకి లేపి, చూడు, నువ్వు జగదీష్ గారి కూతురివి కాబట్టి ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోవడం లేదు. Please get out my room అన్నాడు దేవ్. ఎందుకు సీరియస్గా తీసుకోవడం లేదు? తీసుకోండి సీరియస్గా, అప్పుడే కదా నా లవ్ మీకు అర్థమవుతుంది అని తన ఫ్లోలో అంటుంది నేహ. ఆల్ రైట్, నీకు నా గురించి ఏమీ తెలియదు, I'm married అన్నాడు. సో what, నాకు ఎలాంటి అబ్జెక్షన్ లేదు, because I లవ్ యు అంటుంది నేహ. నీ అబ్జ ఏం నీ అబ్జెక్షన్ ఎవరికి కావాలి అంటూ టవల్ తీసుకుని తుడుచుకుంటున్నాడు దేవ్. మీ మిస్సెస్ కా? నేను మాట్లాడతాను ఆమెతో అంది నేహ. వింతగా చూస్తూ ఏం మాట్లాడతావు అని అడిగాడు. నేను మీ ఆయన్ని ప్రేమిస్తున్నాను, ఆయన లేకుండా బతకలేను, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, సెకండ్ మ్యారేజ్, దానికి మీరు ఒప్పుకోండి అంటాను అంది. తను ఒప్పుకోదు అన్నాడు. నేను ఒప్పిస్తాను అంది. తనకలాంటివి నచ్చవు అన్నాడు దేవ్. సరే, మిమ్మల్ని ఇలాగే ఇరిటేట్ చేస్తూ ఉంటాను, భరించండి మరి అంటుంది నేహ. నీకు పిచ్చిలా ఉంది, గెట్ అవుట్ my room అన్నాడు దేవ్ కోపంగా. ప్లీజ్ ప్లీజ్ దేవ్, ఒక్కసారి మీ మిస్సెస్ని కలిశాక తను ఒప్పుకోకపోతే నేను తప్పుకుంటాను, ప్లీజ్ ఒక్క ఛాన్స్, ఒకే ఒక్క ఛాన్స్ ప్లీజ్ దేవ్ బతిమాలింది. అదంతా కుదరదు అని చెప్పాను కదా అన్నాడు దేవ్ కోపంగా. ప్లీజ్ దేవ్, ఏ భార్య తన భర్తని ఇంకొకరు పెళ్లి చేసుకుంటానంటే ఒప్పుకోదు. ఇండియన్ గర్ల్స్ అయితే అసలే ఒప్పుకోరు. మీ పైన మీకు నమ్మకం ఉంది కదా, నాకు ఒకే ఒక ఛాన్స్ ఇవ్వండి, నా పాటలు నేను పడతాను నా ప్రేమ కోసం, ఒకే ఒక ఛాన్స్ ప్లీజ్ దేవ్ బతిమాలింది. ఆల్ రైట్, నా మిస్సెస్ని నిన్ను చూసి రిజెక్ట్ చేశాక మళ్ళీ లైఫ్లో కనపడకూడదు అన్నాడు. హండ్రెడ్ పర్సెంట్ కనిపించను మీకు, కానీ ఒక చిన్న డౌట్ చైర్లో కూర్చొని అంది నేహ. మళ్ళీ ఏదైనా ఫిట్టింగా అని అడిగాడు. నో దేవ్, నేను నా మాట మీదే ఉంటాను, ఆ విషయంలో మీరు టెన్షన్ పడకండి. కాకపోతే ఒకటే అడుగుతున్నా, మీ భార్య మీను మీరు ఎంత ప్రేమిస్తున్నారో చెప్తే. ఏం చేస్తావు? నా ఆటోబయోగ్రఫీ రాస్తావా? కోపంగా అడిగాడు దేవ్. అఫ్ కోర్స్, నా లవ్ మీ మిస్సెస్ రిజెక్ట్ చేశాక నాకు ఇంకా వేరే పని ఏముంటుంది?
మన ట్రయాంగిల్ లవ్ స్టోరీకి పుస్తక రూపం ఇద్దామనే ప్లాన్లో కూడా ఉన్నాను. దయచేసి చెప్పండి, మీ వైఫ్ని మీరు ఎంత ప్రేమిస్తారు, ఎలా ప్రేమిస్తారు? నాకు ఒక ఐడియా వస్తుంది ప్లీజ్ అంటుంది నేహ. ఓకే, నీకోసం కాదు కానీ నా భార్య ప్రేమని చూస్తే త తనంత నేను ప్రేమించలేను అని నువ్వు ఒప్పుకొని పారిపోతావు. అందుకే చెప్తున్నాను విను. మార్నింగ్ నేను నిద్ర లేవగానే కాఫీతో వస్తుంది నా రూమ్కి. కాఫీ నా చేతికి ఇచ్చి కబుర్లు చెప్తుంది. కాఫీ తాగుతున్నంతసేపు తన మాటలు వింటూ ఇంకా సేపు నేను రిలాక్స్ కాబోతుండగా నన్ను బలవంతంగా లేపి వాష్రూమ్లోకి పంపిస్తుంది. షవర్ చేసి వచ్చేసరికి నా డ్రెస్ కావలసిన వస్తువులు తీసి పెడుతుంది. ప్రేమగా టై కడుతుంది. దేవుడికి పూజ చేసి నా దేవత హారతి ఇస్తుంది నాకు. టిఫిన్ వడ్డిస్తుంది తన చేత్తో. తనకి వంట రాదు, కానీ తన చేత్తో వడ్డించిన ఏ వంటకమైనా అమృతంలా ఉంటుంది నాకు. ఫోన్లో మాట్లాడుతూ తింటూ ఉంటానేమో, ఒక్కోసారి పొర మారుతుంది. అప్పుడు నా తలపై తడుతూ మీకు తినడం కూడా రాదు అని తీయగా కసురుకొని తన చేత్తోనే తినిపిస్తుంది. ఇక ఆఫీస్కి వెళ్ళాలి అనిపించదు. తన ప్రేమకి ఫిదా అయిపోతాను. బట్ ఫోర్స్గా కార్ ఎక్కించి బాయ్ చెప్తుంది. ఆఫ్టర్నూన్ నేను లంచ్ చేసే వరకు కంటిన్యూస్గా కాల్స్ చేస్తూనే ఉంటుంది. బై ఛాన్స్ మీటింగ్లో ఉంటే తనే వచ్చి లేట్ అయిందని తన చేత్తో తినిపిస్తూ ఎప్పుడు చూసినా బిజినెస్ ఏనా అంటూ తిడుతుంది. అప్పుడు మరొకసారి ఫిదా అయిపోతాను. ఇక నైట్ నేను అలసిపోయి వచ్చాక తన ఫేస్ చూడగానే నా అలసట ఎటో ఎగిరిపోతుంది. నాలో ఎక్కడలేని ఉత్సాహం వస్తుంది. ఇద్దరం కలిసి డిన్నర్ చేస్తాం. కబుర్లు చెప్పుకుంటూ తన ఒడిలో పడుకుంటా. అప్పుడు చిన్నతనంలో వదిలేసి దేవుడి దగ్గరికి వెళ్ళిపోయిన నా తల్లి ఇప్పుడు నా భార్య రూపంలో కనిపిస్తుంది. ఇది మా డైలీ రొటీన్ అంటూ ముగించాడు దేవ్. అతని మాటలు వింటూ సీరియస్గా ఉన్న నేహ కళ్ళలో కన్నీళ్లు జారి కింద పడ్డాయి. ఫ్లాష్ బ్యాక్ బయట నేహ చెప్పేది వింటూ ఏదో ట్రాన్స్లోకి వెళ్ళిపోయిన సిరి కంట్లోంచి వాటర్ కింద జారి పడ్డాయి. సిరి, నువ్వు ఏడుస్తున్నావా? అప్పుడు నేను కూడా దేవు చెప్పినప్పుడు నేను ఏడ్చాను. తేరుకున్న సిరి నేను ఏడ్చానా అనుకుంటూ కళ్ళు తుడుచుకుంది. కానీ దేవ్ చెప్పిన సీన్ ఇక్కడ ఏమీ జరగడం లేదు. అలా అని నా దేవ్ అబద్ధం చెప్పడం లేదు. మీ ఇద్దరి మధ్య గొడవ జరిగింది కదా అంటుంది నవ్వుతూ నేహ. ఎవరికి గొడవ జరిగింది అంటూ వచ్చింది మరియా. ఆ మరియా ఆంటీ, దేవ్కి సిరికి గొడవ జరిగిందా అడిగింది నేహ. లేదే, ఎవరు చెప్పారు మీకు అని అడుగుతుంది మరియా. నాకే అలా అనిపించింది అంటుంది. ఎందుకు అనిపించింది అని అడిగింది.
అంటే ఆంటీ, నిన్న నైట్ దేవు ఎప్పుడొచ్చాడో తను పట్టించుకోలేదు, అందుకని అంటుంది. ఓసి అంతేనా, అలాంటిదేమీ లేదు. పాప కాలికి గాయం అయ్యింది, అందుకే బెడ్ దిగొద్దని ఆర్డర్ పాస్ చేశాడు. అదీ కాక తన ఫ్రెండ్స్ ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు దేవ్ బాబా పాప రూమ్కి రాడు. నువ్వు అనుకున్నట్లు ఏమీ లేదు, వాళ్ళు చాలా మంచి కపుల్స్. బాగా కవర్ చేసింది మారియా. కళ్ళతోనే thanks చెప్పింది మారియాకి. ఇప్పుడు డౌట్స్ క్లియర్ అయ్యాయా అడిగింది సిరి మెల్లిగా. ఓకే, దేవ్ భార్యని ఇంత కేర్ఫుల్గా చూసుకుంటున్నాడు అంటే ఫ్యూచర్లో నన్ను కూడా. అయ్య బాబోయ్ నాకు సిగ్గేస్తుంది అని నేహ బాడీ అంతా షేక్ చేస్తూ ఉక్కిరి బిక్కిరి అయిపోతుంది. ఈ పిచ్చిది ఎక్కడ దొరికింది నాకు, తల బాదుకుంది సిరి. ఎర్లీ మార్నింగ్ నిద్ర లేచేసి నేహ ఇంకా పడుకునే ఉంది. వర్కౌట్లు చేయడానికి వెళ్ళేది డైలీ. నేహ చెప్పిన మాటలు గుర్తుకొచ్చాయి సిరికి. దేవ్ సిక్స్ ప్యాక్ బాడీతో చాలా సూపర్గా సెక్సీగా ఉంటాడు అని నేహ మాటలు బాగా ఎక్కేశాయి సిరికి. ఒకసారి దేవుని గమనించి చూద్దాం, ఈ టైంలో కంపల్సరీగా జిమ్లో ఉంటాడు అనుకుంటూ థర్డ్ ఫ్లోర్ లిఫ్ట్ ఎక్కేసింది. కానీ రీజన్ లేకుండా ఎలా వెళ్ళాలి అని ఆలోచిస్తుండగా లిఫ్ట్ ఓపెన్ అయింది. ఎలాగో వచ్చేసాను, చూద్దాం ఏం జరుగుతుందో అనుకుంటూ జిమ్ ఏరియా వైపు అడుగులు వేసింది. తను వెళ్ళేసరికి అతను వర్కౌట్లు చేస్తున్నాడు. షర్ట్లెస్ బాడీ మొత్తం చెమటతో తడిసిపోయి అతని జుట్టు తడి తడిగా. నేహ చాలా తక్కువ చెప్పింది దేవ్ గురించి. నిజంగా six feet height, six pack బాడీతో మెస్మరైజ్ చేసేస్తున్నాడు. గ్లాస్ డోర్ నుంచి అలాగే చూస్తూ నిలబడింది సిరి. సైడ్కి తిరిగి ఉన్న దేవ్ తననెవరో అబ్జర్వ్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. కానీ అక్కడికి ఎవరూ రారు అనుకుంటూ వర్కౌట్లు చేస్తూనే ఉన్నాడు. మధ్యలో ఆపితే కౌంట్ పోతుందని కాసేపు కాపే కాసేపటికి తనకు మళ్ళీ అలాగే అనిపించడంతో డంబెల్ పక్కన పెట్టి చటుక్కున ఇటువైపు తిరిగాడు. అలా చూసేసరికి ఆశ్చర్యపరుస్తూ సిరి కనిపించింది. దేవ్ సిరి కళ్ళు కళ్ళు కలుసుకున్నాయి కొన్ని క్షణాలు. ఆ తర్వాత కొంచెం భయపడి తలంచుకుంది, ఏం మాట్లాడాలో తెలియక. సిరి కాసేపు మౌనం వాళ్ళ మధ్య రాజ్యమేలింది. కాసేపటికి మీరు ఇక్కడ షర్ట్ అందుకొని సైలెంట్ని బ్రేక్ చేస్తూ అంటాడు దేవ్. ఆ అది ఆ దంబె దంబెల్ కోసం అంటూ తడబడింది సిరి. వాట్, దేనికోసం అర్థం కాక అడుగుతాడు. దంబెల్, మినీ దంబెల్ కావాలి, నా దగ్గర లేవు, ఇక్కడ ఉంటాయని వచ్చాను అంది. ఓకే చెప్తే మేడ్తో పంపించేస్తాను కదా.
అని మినీ డంబెల్స్ తీసుకొచ్చి ఏది కావాలి అని అన్నాడు. వాళ్ళకి సైజ్ తెలియదని నేనే వచ్చాను, ఈ సైజ్ కావాలి ఒకటి అని చూపించి తీసుకోబోయింది. తనకి ఇవ్వకుండా నేను తీసుకొస్తాను పదండి అన్నాడు ఒకటే పట్టుకొని. ఇంకొకటి ముందుకు వెళ్ళేది ఆగి అడిగింది. ఒకటి సరిపోతుంది మీకు అన్నాడు. కానీ అంది. హా కానీ అని అడిగాడు. సైలెంట్గా ఉంది సిరి. What happened గట్టిగా అడిగాడు. అది ఫీల్ అవుతుంది అంటూ ఆ పేరులోని మరో దంబెల్ని చూపించింది. అంటే రెండు జోడీగా ఉంటాయి కదా, అందులోంచి ఒకటి ఫీల్ అవుతుందని సిరి పాప అర్థం. మరొకటి చూసి అది ఫీల్ అవుతుందా, సరే మీరు వెళ్ళండి నేను తీసుకొస్తాను అన్నాడు దేవ్ మరొకసారి. వెళ్ళిపోయింది సిరి తన రూమ్కి. మేడ్తో పంపించాడు మినీ డంబెల్స్ రెండు. పూజ చేసి దేవ్కి హారతి ఇచ్చి తన రూమ్లోకి వెళ్ళిపోయింది సిరి. మనం దేవ్తో కలిసి టిఫిన్ చేద్దాం అంటుంది నేహ. దేవ్ మేనేజర్ తనకు అర్జెంట్ వర్క్ ఉందని చెప్పాడు, నాకు తెలిసి వెళ్ళిపోయి ఉంటాడు అంటుంది సిరికి ఇష్టం లేక. సో what, Dev ఉంటే కలిసి చేద్దాం, లేకపోతే మనమే టిఫిన్ చేద్దాం పద అంటుంది నేహ. సిరిని లాక్కొచ్చింది కిందికి. డైనింగ్ ఏరియాకి వచ్చేసరికి దేవ్ కనిపిస్తాడు. గుడ్ మార్నింగ్ దేవ్, ఒక్కరే తింటున్నారు, పిలిస్తే మేం కూడా కంపెనీ ఇస్తాం కదా అంటుంది నేహ. మార్నింగ్ అని ఇంతకంటే మంచి ఫ్రెండ్ దొరకలేదా సిరి మీకు ఫ్రెండ్షిప్ చేయడానికి అన్నాడు దేవ్. మామూలుగానే అన్నా అతని గొంతు చాలా గంభీరంగా ఉంటుంది. ఆ మాటకి సిరి తొందర భయపడిపోతుంది. తను కునాల్ ఫ్రెండ్ అంటుంది మెల్లిగా. ఏ నాకు పడిపోతానని భయపడుతున్నారా దేవ్ అంటుంది నవ్వుతూ నేహ. నీకు అంత సీన్ లేదు కానీ రండి టిఫిన్ చేద్దాం అని చీర లాగి పట్టుకున్నాడు సిరి కోసం. సిరి కూర్చుంటుంది సైలెంట్గా. మీ గాయం ఎలా ఉంది అని అడిగాడు సిరిని దేవ్. ఓకే, కొంచెం పెయిన్ తగ్గింది అంది సిరి తల వంచుకొని. మరియా వచ్చి సి టిఫిన్ సర్వ్ చేస్తుంది. సిరికి మాత్రం దేవ్ టిఫిన్ సర్వ్ చేసి తను తినడం స్టార్ట్ చేశాక దేవ్ తినడం మొదలు పెడతాడు. నేహ చూస్తూ ఉండిపోతుంది, తనకెప్పుడు ఇలా సర్వ్ చేస్తాడో అని. నేహ తింటూ కూడా ఏవో ఏవో ప్రశ్నలు అడుగుతుంది దేవ్ని. దేవ్ పక్కకు ఉన్నంత వరకు భయంతో వినిపించుకోదు సిరి. ఇక దేవ్ అయితే అసలే పట్టించుకోడు. అయినా తన ఫ్లోలో మాట్లాడుతూనే ఉంటుంది నేహ. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. మరో మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.